ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. చైత్ర మాసం తొమ్మిదో రోజున శ్రీరాముడు జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ సంవత్సరం ఏప్రిల్ ఆరవ తేదీ ఆదివారం రోజున శ్రీరామనవమి వచ్చింది. ఉదయం తిథి ప్రకారం పూజ చేసుకోవడానికి శుభముహూర్తం వ్యవధి కేవలం రెండు గంటల ముప్పై నిమిషాలు మాత్రమే ఉంది. ఏప్రిల్ ఆరవ తేదీన ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒకటి ముప్పై తొమ్మిది నిమిషాల మధ్యలోనే పూజా కార్యక్రమాలు నిర్వహించాలి. ఎందుకంటే చైత్రశుద్ధ నవమి రోజున మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో శ్రీరామచంద్రుడు జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రీరాముడి జననం, వివాహ మహోత్సవం, పట్టాభిషేకం ఈ రోజే జరిగాయని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అందుకే శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం తప్పకుండా నిర్వహిస్తారు. అయితే శ్రీరామనవమి వచ్చేలోపు ఈ వీడియో మీ కంటపడి ఈ వీడియోలో చెప్పినట్లు మీరు చేస్తే కనుక మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోయి శ్రీరాముల వారి అనుగ్రహం వల్ల మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. మీ ఇంటికి అపార ధనయోగం కలుగుతుంది. అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరిగినప్పుడు హిందువులందరికీ అయోధ్య నుండి రాముల వారి అక్షింతలు ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చాయి. అయితే శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ పూర్తయిన తరువాత ఆ అక్షింతలను రాముల వారి దివ్య ఆశీస్సులుగా భావించి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా భద్రపరుచుకున్నారు. రాముల వారి అయోధ్య అక్షింతలను పర్వదినాల్లో ఉపయోగించాలని పండితులు సూచించారు. కాబట్టి రాముడు జన్మించిన శ్రీరామనవమి రోజున అయోధ్య అక్షింతలతో మీ ఇంట్లో పూజ చేస్తే మీ జీవితానికి తిరుగుండదు అని పండితులు చెబుతున్నారు. రాముల వారి అనుగ్రహం వల్ల ఈ కొత్త సంవత్సరం నుంచి మీకున్న శని దోషాలు, డబ్బు కష్టాలు అన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారని పండితులు చెబుతున్నారు. కాబట్టి శ్రీరామనవమి రోజున అయోధ్య అక్షింతలతో ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏప్రిల్ ఆరు ఆదివారం రోజున ఇంట్లో ఉండే స్త్రీలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి మీ ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి ఇంటిని శుద్ధి చేసుకోవాలి. ఈ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తరువాత మీకు కావలసినన్ని అయోధ్య అక్షింతలను భద్రంగా బయటకు తీయండి. రాముల వారి అక్షింతలకు అంతులేని శక్తి ఉంది. అంతటి పవిత్రమైన అయోధ్య అక్షింతలను కూడా మనం శుద్ధి చేసుకోవాలి. అయోధ్య అక్షింతలను ఎలా శుద్ధి చేసుకోవాలంటే ఒక గాజు గిన్నెలో కొన్ని ఆవు పాలు పోసి ఆ పాలలో కొంచెం పసుపు వేసి కలపాలి. తరువాత ఒక తమలపాకును తీసుకుని పసుపు కలిపిన ఆవు పాలలో ముంచి ఆ తమలపాకుతో అయోధ్య అక్షింతల మీద ఆ ఆవు పాలను చిలకరించండి. ఇలా చేస్తే రాముల వారి అయోధ్య అక్షింతలు శుద్ధి అయ్యి మరింత శక్తి వస్తుంది. తరువాత మీ ఇంటి గుమ్మానికి మామిడాకులతో తోరణాలు కట్టుకోవాలి.
కొత్త బట్టలు ధరించి పూజ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. శ్రీరామనవమి రోజున సీతారాముల సమేతంగా ఉన్న చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోవాలి. తరువాత మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలను కూడా శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మీ దగ్గర ముత్యాల దండలు కానీ బంగారపు నగలు కానీ ఉంటే వాటితో రాముల వారి పటాన్ని అందంగా అలంకరించుకోండి. రాముల వారి చిత్రపటాన్ని అలంకరించుకున్న తరువాత పదకొండు తమలపాకులు తీసుకొని ఒక్కో ఆకుపైన గంధంతో శ్రీరామ అని రాసి ఆ ఆకులను పూజ గదిలో ఉంచండి. అలాగే శుద్ధి చేసిన అయోధ్య అక్షింతలను కూడా రాముల వారి పటం ముందు ఉంచి పూజను ప్రారంభించండి. పూజ ప్రారంభించేటప్పుడు మీ పూజ గది ముందు బియ్యపిండితో అష్టదళ ముగ్గు వేయాలి. చాలా మంది దీపారాధన చేసేటప్పుడు పూజ గది ముందు ముగ్గులు అస్సలు వెయ్యరు. కానీ ఇలా చేయడం చాలా పెద్ద తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా పూజ గది ముందు అష్టదళ ముగ్గు వేసి పూజను ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకి వంద శాతం ఫలితం దక్కుతుంది. శ్రీరామనవమి రోజున పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయడం చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. లక్ష్మీ కటాక్షం పొందాలనుకునే వారు శ్రీరామనవమి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేయడం చాలా మంచిది. పూజ చేసేటప్పుడు దీపపు ప్రమిద నేలపైన ఉంచకూడదు. ఇలా చేస్తే దీపాన్ని అగౌరవపరిచినట్లు అవుతుంది. కాబట్టి దీపపు కుంది కింద ఒక తమలపాకు కానీ ప్లేట్ కానీ పెట్టి దీపం వెలిగించాలి. ఈ రోజున చేసే పూజలో దేవుడికి నైవేద్యంగా వడపప్పు, పానకం తప్పనిసరిగా ఉండాలి. పూజ చేసిన తరువాత దేవుడికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకొని మీ కోరికను కోరుకుని దేవుడి ముందు గంట కొట్టాలి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరిక నేరుగా శ్రీరాముల వారి పాదాల చెంతకు చేరి ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని శాస్త్రం వివరిస్తుంది. పూజ పూర్తయిన తరువాత చివరిగా పూజ గదిలో ఉన్న అక్షింతలను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన వేసుకొని ఐదు ప్రదక్షిణలు చేసుకోవాలి. శ్రీరామనవమి రోజున ఎవరైతే ఇలా దీపారాధన చేస్తారో వారికి ఈ కొత్త సంవత్సరం అంతా ఏ కష్టాలు లేకుండా రాముల వారి అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. శ్రీరామనవమి రోజున శ్రీరామ అని మూడు సార్లు జపిస్తే విష్ణు సహస్రనామం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ రోజున శ్రీరామనామం జపించడం కానీ శ్రీరామకోటి రాయడం కానీ చేస్తే ఎన్నో శుభాలు కలుగుతాయి. ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు శ్రీరామ అని జపిస్తే మీ కుటుంబం అంతా ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారు. పండుగ సమయాల్లో ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఖచ్చితంగా తమ కాళ్లకు పసుపు రాసుకోవాలి. కాళ్లకు పసుపు రాసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కాళ్లను నేరుగా కింద పెట్టి ఎప్పుడూ పసుపు రాసుకోకూడదు. పసుపు రాసుకునేటప్పుడు పాదాలను నేలకు తాకకుండా చూసుకోవాలి. నేల మీద ఏదైనా ఒక వస్త్రాన్ని వేసి దాని మీద పాదాలను ఉంచి పసుపు రాసుకోవాలి. శ్రీరామనవమి రోజున శ్రీరాముడిని ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఉన్న అన్ని బాధలు, కష్టాలు శాశ్వతంగా తొలగిపోయి రాముల వారి ఆశీర్వాదం వల్ల ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో జీవిస్తారు. శ్రీరామ శరణం నమః అనే మంత్రాన్ని రోజూ జపిస్తే మీకున్న అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. శ్రీరామచంద్ర నమః అనే మంత్రాన్ని రోజూ జపిస్తే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. శ్రీరామ జయం అనే మంత్రాన్ని రోజూ జపిస్తే మీ జీవితంలో మీరు చెయ్యాలనుకున్న ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.